మావోయిస్ట్ కేంద్ర కమిటీ కార్యదర్శి కేశవరావు హత్యతో పాటు మరొక 27 మందిని బూటకపు ఎన్కౌంటర్తో హత్య చేశారని చెప్పేసి దీన్ని వామపక్ష పార్టీలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం కూడా నిర్వహించి ఈ యొక్క హత్యలన్నింటినీ కూడా తీవ్రంగా ఖండిస్తూ సుప్రీంకోర్టు జడ్జితో దీనిపై విచారణ జరిపించాలని చెప్పి ప్రధానంగా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సార్, ఇప్పుడు చెప్పండి, అసలు ఈ రౌండ్ టేబుల్ సమావేశంగా మీరు ఏం తీర్మానం చేసుకున్నారు?
ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఈ ఎన్కౌంటర్ల మీద న్యాయ విచారణ న్యాయ వ్యవస్థ చేత జరిపించాలి. పోలీసు మీద విశ్వాసం లేదు. అదేవిధంగా కగార్ ఆపరేషన్ పూర్తిగా ఎత్తివేయాలి. అదేవిధంగా శాంతి చర్చలు జరపడానికి సిద్ధపడుతున్న మావోయిస్టు పార్టీ మీద మావోయిస్ట్ పార్టీతో చర్చలు జరపాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇట్లా ఏకపక్షంగా ఎన్కౌంటర్లు చేసుకుంటూ వెళ్ళటం అనేది పరిష్కారం కాదని అభిప్రాయం. అదేవిధంగా ఆదివాసీలకి, అడవుల్లో నివసిస్తున్న ఆదివాసీలకి పూర్తి భద్రత, రక్షణ వాతావరణం కల్పించాలి. అదేవిధంగా కార్పొరేట్లకి కట్టబెట్టడానికి ఏదైతే అడవులు మొత్తాన్ని అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తుంది, పర్యావరణానికి, దేశ ప్రజల ప్రయోజనాలకి, దేశ ప్రజల సొంత ఆస్తి అయినటువంటి, సమిష్టి ఆస్తి అయినటువంటి అడవుల్ని కార్పొరేట్లకు కట్టబెట్టేదానికి వ్యతిరేకంగా మేము మాట్లాడుతున్నాం. పహల్గామ్ లాంటి ఘటన జరిగిన నెల రోజులైనా నేరస్తుల్ని శిక్షించకుండా, పైగా పాకిస్తాన్తో సైతం రాజీకి సిద్ధపడుతూ ఒకవైపున, రెండో వైపున భారతదేశంలో ఆదివాసీల కోసం పనిచేస్తున్నటువంటి నక్సలైట్లని, మావోయిస్టులని ఏరిపారేసే విధానం చాలా దుర్మార్గమైందని మేము భావిస్తున్నాం. అందుకనే ఇప్పటికైనా కగార్ ఆపరేషన్ ఆపి వెంటనే ఇమ్మీడియట్గా వాళ్ళతో చర్చలు జరిపి శాంతియుత వాతావరణం ఏర్పరచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ శ్రీకాకుళానికి వస్తున్నటువంటి, రేపు శ్రీకాకుళంకి ఈ రాత్రి కానీ రేపు తెల్లవారుజామున కానీ అంత్యక్రియలు చేయడం కోసం వాళ్ళ బంధువులు ఆ బాడీని నారాయణపురం నుంచి తీసుకురాబోతున్నారు. శ్రీకాకుళం జిల్లా పోలీసుల నుంచి ఆటంకపరిచే అవకాశాలు ఉన్నాయని కొన్ని ధృవీకరణ పొందిన వార్తలు ఉన్నాయి. అందుకనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ఇక్కడ గౌరవప్రదంగా ఆ గ్రామస్తులు మరియు వాళ్ళ ఆత్మ బంధువులు, వాళ్ళ బంధువులు ఏదైతే లాంఛనాలు జరపాలనుకుంటున్నారో వాటికి ఎలాంటి అంతరాయం కలగకుండా గౌరవంగా సానుభూతి, సంతాపం తెలియజేసే అవకాశం ప్రజలకి, అభిమానులకి కలిగించాల్సిన బాధ్యత ఉందని చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
చర్చలు జరపాలని చెప్పి మీరు కోరుతున్నారు, కానీ కేంద్ర ప్రభుత్వం ఏమంటుంది?
కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు మాట్లాడుతుంది, భిన్నాభిప్రాయాన్ని సహించలేను అని చెప్పేసి మాట్లాడుతుంది. నక్సల్స్ రహిత భారతదేశాన్ని నేను ఏర్పాటు చేస్తానన్నప్పుడు భిన్నాభిప్రాయం అనేది ఈరోజు నక్సలిజం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. భిన్నాభిప్రాయాన్ని అంటే ఇప్పుడు రాహుల్ గాంధీని కూడా అర్బన్ నక్సల్ అన్నారు. ఇక్కడే కాదు, ఇంతకుముందు విశాఖపట్నంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ చలమేశ్వరరావు గారు వచ్చి కోర్టుల్లో జనన్యాయం గొంతులు చంపబడుతుందని చెప్తూ, మీరు ఇట్లా కోర్టుల్లో కూడా అన్యాయం జరుగుతుంది, కానీ ఈ మాట నేను అన్నందుకు నన్ను అర్బన్ నక్సల్ అంటారేమో అని చెప్పేసి ఆయన అన్నారు. అంటే ఒక భిన్నాభిప్రాయాన్ని వ్యక్తం చేసినప్పుడు, అంటే భిన్నాభిప్రాయాన్ని వ్యక్తం చేయడం అనేది దేశద్రోహం కాదు, అది ప్రభుత్వాన్ని పూర్తిగా అది నాశనం చేసినట్లు దృక్పథంగా ఆలోచిస్తుంది ప్రభుత్వం. ఇట్లా ఆలోచించకూడదని చెప్పి ఇది ఒక సేఫ్టీ వాల్వ్ అని చెప్పి ఆ సెడిషన్ లాంటి సంబంధించిన చట్టాలన్నింటినీ కూడా పక్కన పెట్టాలని ఈరోజు బ్రిటిష్ వారు తీసుకొచ్చిన వలస చట్టాలు ఇక్కడ పనికిరావని చెప్పి చెప్పినప్పుడు ఈ భారతదేశంలో ఈ పార్లమెంట్లో చేసిన చట్టాలకి, రాజ్యాంగం ధృవీకరించిన చట్టాలకి భాష్యం చెప్పాల్సిన న్యాయ వ్యవస్థ ఈరోజు భాష్యం చెప్పాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఈ భిన్నాభిప్రాయాన్ని వ్యక్తం చేయటం అనేది నక్సల్స్ రహిత సంబంధించిన దాంట్లో ఈ విధంగా చేయటము, చేస్తాను అని చెప్పి చెప్పడం అనేది చట్టబద్ధం అవుతుందా? భిన్నాభిప్రాయం వ్యక్తం చేసినంత నక్సల్స్ అని చెప్పేసి మాట్లాడటం అవుతుందా? అంటే ఇట్లా ఆ విధంగా చేయటం అనే దాని మీద వెంటనే న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకొని వీళ్ళకి ఏదైనా ఒక చట్ట వ్యతిరేకంగా వ్యవహారం చేసినప్పుడు చట్టబద్ధంగానే వాళ్ళని పట్టుకొని కోర్టుల్లో విచారించి ప్రాసిక్యూషన్ ద్వారా ఆ విధంగా చట్ట వ్యతిరేక వ్యవహారాలు చేస్తే వాళ్ళు శిక్ష వేయాలి తప్ప ఈ విధంగా విరుద్ధంగా కాల్చి చంపే హక్కు ఈరోజు రాజ్యాంగం వాళ్ళకి ఇవ్వలేదు. కాబట్టి ఈ రాజ్యాంగం ఇవ్వని ఈ హక్కుని ఎక్సర్సైజ్ చేస్తున్న ఈ పాలకులు, ఇది భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఇది చెప్పలేదు. కాబట్టి ఈ రాజ్యం ఇట్లాంటి వాటన్నింటి చేయడానికి అవకాశము ఈ ప్రభుత్వానికి ఇవ్వలేదు. కాబట్టి వీళ్ళు ఇట్లా చేయటం అనేది దాన్ని చాలా తప్పు. ఫ్యాసిస్ట్ రూపంలో ప్రభుత్వం వస్తుంది, రాజ్యాంగబద్ధ హక్కులు కాలరాస్తుంది, మానవ హక్కులను కాలరాస్తుంది. కాబట్టి అట్లా చేయడానికి వీలేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ న్యాయ వ్యవస్థ ఈ ఎన్కౌంటర్ల పైన స్పందించే అవకాశం ఉందా?
న్యాయం ఉంటే స్పందించాలని చెప్పి భావిస్తున్నాము. సుప్రీంకోర్టుకి ఆ మాత్రం తీరుకు ఉండాలని మేము భావిస్తున్నాము. ఎందుకంటే మావోయిస్టులు ఎవరో బయట వాళ్ళు కాదు, ఈ దేశంలో ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళు. వాళ్ళు ఎన్నుకున్న మార్గంతో మేము విభేదించవచ్చు, కానీ వాళ్ళు చేస్తున్న పనితో మేము విభేదం ఏమి లేదు. వాళ్ళు ప్రజల కోసం, ముఖ్యంగా అడవిని నమ్ముకున్న గిరిజనుల కోసం పనిచేస్తున్నారు, ప్రాణాలు అర్పిస్తున్నారు వాళ్ళు. వాళ్ళ విషయంలో న్యాయ విచారణ జరపడం అనేది, అలాగే ఈ బూటకపు ఎన్కౌంటర్లను ఆపాల్సిన పరిస్థితి న్యాయ వ్యవస్థకు ఉందని మేము పార్టీగా భావిస్తున్నాము. తక్షణం న్యాయ విచారణ జరిపించాలి. అలాగే nambala keshavarao గారికి గౌరవప్రదంగా అంతిమ వీడ్కోలు పలకాలి. ఆపరేషన్ కగార్ విషయంలో కూడా సుప్రీంకోర్టు స్పందించాలి. ఇది పూర్తిగా అడవుల్ని కార్పొరేట్స్కి అప్పచెప్పడం కోసమే అక్కడున్న ముందు మావోయిస్టులను చంపుతారు, తర్వాత అక్కడున్న గిరిజనులను చంపుతారు, ఆ తర్వాత దానికి అడ్డం వచ్చిన ప్రతి ఒక్కరిని చంపే పని చేస్తారు. ఈ కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ఫాసిస్ట్, నయా ఫాసిస్ట్ తరహా ప్రభుత్వం, చంపడమే దీని లక్ష్యం. వీళ్ళకి ఎవరు ఆదర్శవంతం అంటే అక్కడ ఇజ్రాయెల్ ఆదర్శవంతం. ఇజ్రాయెల్ మాజీ పార్లమెంట్ సభ్యుడు ఏమన్నాడు? పాలస్తీనాలో ఉన్న ప్రతి శిశువు వాళ్ళకి శత్రువు అన్నాడు. ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నారండి. వాళ్ళకి వారసులు ఆ ఇజ్రాయెల్ టెక్నాలజీ ఉపయోగించుకొని మొత్తం ఇదంతా చేస్తున్నారు. దీన్ని ఆపాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి. అప్పుడు మాత్రమే ప్రజా గొంతుకులు లెగుస్తాయి. ఈ బాధ్యత ఆ రకంగా ప్రజాస్వామ్యాన్ని లైవ్లో ఉంచాల్సిన బాధ్యత, సజీవంగా ఉంచాల్సిన బాధ్యత సుప్రీంకోర్టు మీద ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ మొత్తం హత్యాకాండని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇప్పుడు నక్సలిజం పదం
కార్పొరేట్ కంపెనీలకి కేవలం అనుకూలంగా ఉన్నారని చెప్పేసి అని ఈ యొక్క మావోయిస్టులందరినీ కూడా బూటకపు ఎన్కౌంటర్లు చేస్తామని చెప్పి ప్రధానంగా వామపక్ష పార్టీలు ఆరోపించడం జరుగుతుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనిపై న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకుని తగు న్యాయం చేయాలని కూడా ప్రధానంగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఏదైతే కేశవరావు మృతదేహం ఏదైతే తన స్వగ్రామానికి వస్తుందో అక్కడ అంత్యక్రియలు కూడా ప్రశాంతంగా జరిగే విధంగా ప్రభుత్వాలు చూడాల్సిన బాధ్యత ఉందని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.